ఈ OWDC వల్ల ఫంగస్ కంట్రోల్ అవుతుంది.
ఫంగస్ అంటే మా మనసు రావట్లేదు కాబట్టి కంట్రోల్ అయితే కదా.
వేరే వాళ్ళకు ఉంది.
వేరే ఆ పేరు
అందరికీ నమస్కారం. ఎస్వీఆర్ భూసేవ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం పెడన దగ్గర నందమూరిలో ఉన్నాము. ఈయన పాషా గారు. ఈయన OWDC తోటి చా
చేపల చెరువులో రొయ్యలు కల్చర్ చేస్తున్నామండి. టూ హండ్రెడ్
అసలు మీరు ఎన్ని ఎకరాలతో స్టార్ట్ చేశారండి?
పదిహేను ఎకరాలతో స్టార్ట్,
పదిహేను ఎకరాలు,
తొమ్మిది ప్లస్ ఇది ఆరు.
ఆరు. ఓకే. సో మీరు OWDC ఎలా వాడుతున్నారు ఈ చేపల చెరువుకి?
వారానికి ఒకసారి ఒక రోజుకి ఒక డ్రమ్ము చొప్పున వారానికి ఎనిమిది డ్రమ్స్ చొప్పున ఐదు ఎకరాలు వేస్తున్నామండి. అలాగే తొమ్మిది ఎకరాలు కూడా వేస్తున్నామండి.
ఓకే.
వేసి రొయ్యలకి వాటికి వేస్తామండి. ఇంకా వేరే మందులు ఏం వాడకుండా ఓన్లీ ఇదే వాడతామండి. ఇంకా ఏదే ఏ మందు
ఇంకా ఏ మందులు వాడట్లేదు మీరు? ఏ మందులు వా సో ఎప్పటి నుంచి వాడుతున్నారండి మీరు ఇది?
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి అండి.
టూ థౌజండ్ నైన్టీన్ నుంచి. సో అంతకుముందు కూడా మీరు ఏ మందులు వాడలేదు?
ఇంతకుముందు వాడేవాళ్ళం కాదండి అసలు. ఇప్పుడే స్టార్ట్ చేసిన దగ్గర నుంచి
స్టార్ట్ చేసిందే OWDC. అసలు ఎలా వచ్చిందండి మీకు ఐడియా?
అదే యూట్యూబ్లో చూసామండి, కిషన్ చంద్ర గారిది OWDC ఉంది, ఇలాగ కలిసి చేస్తున్నారని చెప్తే దాన్ని బట్టి చేశాను అనమాట అండి.
సో అది చెట్లకే కాకుండా దీనికి కూడా చేయొచ్చు అని మీకు ఐడియా వచ్చింది.
దానికి అంటే యాక్చువల్గా చేపల చెరువులో ఏంటంటే ప్లాంట్ అని వస్తుంది. ఆ ప్లాంట్ ఏంటంటే based on the agriculture base అనమాట. అది దానికేమో మినరల్స్ అవి కావాలి, నైట్రోజన్ అమ్మోనియా అన్నీ కావాలి. అవి ఎలా వస్తాయంటే దీంట్లో చూసాను అనమాట. దాన్ని బట్టి దీంట్లో వచ్చింది అనమాట.
ఓకే.
సో ఇది వేస్తే ఇది ఇది మొక్కలకి ఎలా డెవలప్ చేస్తుంది, దాన్ని కూడా ఎలా డెవలప్ చేస్తుందని దీన్ని వేయడం మొదలెట్టండి. రిజల్ట్ చాలా బాగుంటుందండి. అసలు అసలు వేరే మందులు ఏం అవసరం లేకుండా అసలు యూరియా వాడమండి, డిఏపి ఏం వాడండి, అసలు సల్ఫర్ గిల్ఫర్ ఏం లేదు. ఓన్లీ OWDC plus ఏమైనా ఎప్పుడైనా చేపలకి ఏమైనా జిగురు ఏమైనా వచ్చిందంటే కనుక ఉప్పు వేస్తామండి, అంతే అండి.
అంతేగాని ఇప్పుడు దాకా ఇంకా ఏ మందులు వాడలేదు.
ఏ మందులు ఏమండి,
సో హెల్తీగా ఉంటున్నాయండి మీ చేపలు, రొయ్యలని?
చాలా బాగా హెల్తీగా ఉంటాయండి. అసలు దానికి వేరే మందులతో వాడిన దానికంటే కూడా చాలా కండిషన్ వస్తుంది అసలు. అసలు న్యాచురల్ కలర్ వస్తుందండి ఏదైనా అసలు చేపలకి వాటికి.
ఓకే ఓకే. మీకు దిగుబడి ఎట్లా ఉందండి పక్క వాళ్ళతో కంపేర్ చేస్తే? సేమ్ ఉందా మరి తగ్గిందా OWDC వాడడం వల్ల?
అసలు వాడినంత ఏం తగ్గలేండి. యాస్టిక్గా మీ నెంబర్ ఎలా వేస్తాం దాన్ని బట్టి వస్తుందండి. అది దిగుబడి కల్చర్ ఎలా ఉందో అలాగే వస్తుంది కానీ ఏం తగ్గలేదండి.
ఓకే
ప్లస్ ఏంటంటే ఇంకా చేప రంగు అది చాలా బాగా వస్తుందండి అసలు న్యాచురల్గా,
okay okay. So complete organic అయింది.
కంప్లీట్ ఆర్గానిక్. అసలు ఏ వేరే అసలు ఏ మందులు వాడవండి.
ఎట్లా ఇస్తున్నారండి చేపలకి మీరు? అంటే OWDC ఎట్లా పంపిస్తారు చెరువుకి?
జనరల్గా ఒక్కోసారి అయితే ఏం చేస్తాం, మేత వేస్తాం, మేతలో కూడా కలిపేస్తామండి. ఇక్కడ మేతలో OWDC కలిపేస్తే వేస్తామండి, వేసి జిమ్మేస్తాం, చేతలో జిమ్మేస్తామండి. అదొక పాయింట్ ఉంది. ప్లస్ ఏంటంటే జనరల్గా మామూలుగా మార్నింగ్ ఇది time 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 to time ఇది చేయాలండి. ఇది పిహెచ్ ఇది కంట్రోల్ చేసుకోవడానికి వేసుకోవాలి, పిహెచ్ కంట్రోల్ చేసుకోవాలి, తర్వాత DO control చేసుకోవాలి. దాని బదులుగా ఇది వేస్తాం అనమాట. ఇంకా వేరే మందులు లేకుండా ఇది వేస్తాం అనమాట.
సో ఏమేమి కలుపుతున్నారండి OWDC తయారు చేసేటప్పుడు మీరు?
నల్ల బెల్లము ప్లస్ ఓడిబ్లిస్ అంతే. బెల్లం అంటే మినరల్స్ కోసం ఐరన్ ఇది పెట్టారు.
ఇంకేమి ఎక్స్ట్రా ఏం కలపట్లేదు? ఏం వేసారండి?
ఐరన్ ఇది కాపర్ అండి.
ఓకే.
కాపర్ వేసి ఇలా వేసి మదర్ కల్చర్గా తయారు చేసుకునేది. దీని నుంచి మదర్ కల్చర్ చేస్తామండి. ఇది కా ఇది కాపర్ అండి, ఇది ఐరన్ అండి, మినరల్స్ కోసం అండి.
ఓకే, ఇది కాపర్ వేస్తారు మీరు. సో దానివల్ల మీకు మినరల్స్ వస్తున్నాయి. సో మీరు ఈ మదర్ కల్చర్ అనేది ఒకటే డ్రమ్లో పెట్టుకున్నారు.
పెట్టుకుంటాం. ఇది వేసుకున్నప్పుడు అది వేసుకున్న తర్వాత మళ్ళీ దీన్ని వేసుకుని మళ్ళీ దీన్ని తయారు చేసుకుంటాం. ఇదే స్టార్ట్గా ఉంటుంది.
ఓకే. సో దీని నుంచి మీరు అన్నిటికీ పంపించుకుంటారు ఇంకా. సో మరి రొయ్యల చెరువుకి ఎట్లా వేస్తున్నారండి?
రొయ్యల చెరుకు అంతే, చేపల చెరుకులాగా రొయ్యల చెరుకు అంతే.
అంతే పంపిస్తున్నారు ఇంకా ఇంకా ఓకే.
ఐరన్ స్టాక్ ఇలా వేస్తామండి. వేసి copper
Copper copper Copper iron
ఉమ్.
copper iron.
రాడ్లు. Oh very good.
So దీని ఏం కావాలని ఇవి వస్తాయండి వీటికి
ఉమ్.
మినరల్స్ కోసం.
ఉమ్,
ఇది స్టాక్లో పెట్టుకున్నామండి
ఉమ్.
ఇది మీరు మదర్ కల్చర్లో వాడుతున్నారు ఓడబ్ల్యూడిసి లాగా.
మా మదర్ కల్చర్. ఇది ఇలా తీసేసి ఇక్కడి నుంచి ఇలా వేస్తా
దీంట్లో వేసుకొని మళ్ళీ వన్ వీక్ ఉంచి అప్పుడు వేసేస్తారు మొత్తం.
అది వేస్తాడు కదండి, మళ్ళీ ఇది స్టాక్ ఉండిపోద్ది. ఇది దీంట్లో ఇలా ఇవి డిప్స్ ఇలా కలిపేటానండి.
ఓకే. So one minute Suvin.
అది మిక్స్ అయిపోయి మిక్స్ అయిపోయింది. అలా
So మీరు ఇప్పుడు OWDC fish అది ఫుడ్లో కలిపేస్తున్నారు.
చేపలు మాత్రం కలిపేస్తాం.
ఓకే.
ఇంకా సెపరేట్గా కూడా ఒకటి అవసరం లేదండి. అప్పుడు
సో ఇప్పుడు ఎలాంటి చేపలకి మీరు వాడుతున్నారు OWDC? ఏమేమి చేప?
ఫంగస్ ఫంగస్ చేపలు వాడుతున్నాము, రోహు, కట్ల ప్లస్ రొయ్యలు అన్నిటికీ మేతలో కలిపేసి వేస్తామండి.
ఓకే.
వేసేసి ఇప్పుడు వేస్తాం చూడండి.
ఓకే. వాటర్ అండి, ఏ వాటర్ ఇది ఇప్పుడు?
మామూలు వాటరేనండి,
అది సాఫ్ట్ వాటర్,
సాఫ్ట్ వాటరేనండి, కాలువ వాటర్ అండి.
కాలువ వాటరే. Okay. Thank you sir, thank you very much. మీరు OWDC తోటి ఇంత బాగా చేశారు, కానీ ఇప్పుడు డీకేసీ వారిదే మీకు ష్రింప్ కల్చర్ అని వచ్చింది. సో దీన్ని కేవలం ఓన్లీ మన ష్రింప్ కోసం తయారు చేసింది ఇది. మీరు ఇది ఒక్కసారి వాడి దీంతో రిజల్ట్ ఎలా ఉందో చూసి చెప్పండి నాకు.
తప్పకుండా అండి,
ఇప్పుడు OWDC కంటే దీంతో బెటర్ రిజల్ట్ వస్తుందని చెప్పి నేను హోప్ చేస్తున్నాను మీకు.
అంతా వస్తుందండి. యాక్చువల్గా నేను యూట్యూబ్లో చూసి ఆర్డర్ పెట్టానండి. ఇది మీరు వచ్చి ఇలా ఇస్తారంటే ఇంకా ఇంకా చాలా హ్యాపీ అండి. యాక్చువల్గా ఆర్డర్ పెట్టాను, తీసుకొచ్చిద్దామని చెప్పేసి, అంటే అనివార్య కారణం వల్ల మళ్ళీ మీకు మళ్ళీ ఫోన్ చేయలేకపోయాను అంతే.
పర్లేదండి, మీరు ఒకసారి ఇది వాడి చూడండి.
వాడతామండి తప్పకుండా వాడి.
OWDC తోటే మీకు అంత రిజల్ట్ వచ్చిందంటే దీంతో ఇంకా బెటర్ రిజల్ట్ వస్తుంది.
ఇది యాక్చువల్లీ ఇది ట్యాంక్లో అంటే ఆప కట్టేస్తామండి.
ఓకే.
కట్టేసి దీంట్లో ఇది తయారు చేసి ఉంచేస్తామండి. ఇదే దాంట్లో అలా పెట్టేసుకుంటామండి మోటార్తో.
ఓకే అండి. Okay, thank you so much అండి.